AP environment management corporation chairman Polamreddy Dinesh Reddy YS Jagan కు ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చారు. జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో కేవలం 3 మెడికల్ కాలేజీలకు తప్ప మిగతా వాటికి కనీసం బేస్మెంట్ కూడా వేయలేదని విమర్శించారు. గ్రావెల్ మాఫియా చేసిన అరాచకాలకు పాపం పండి శిక్ష అనుభవిస్తున్నారంటున్న పోలంరెడ్డి దినేష్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Private పరం చేయొద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో గత నెల రోజుల నుంచి కూడా ఇటు ర్యాలీలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ఆందోళన జరుగుతున్నాయి. దీనికి సంబంధించి రేపు నెల 4వ తేదీ కూడా స్థానికంగా ఉండే ఆర్డీఓ ఆఫీసులు, కలెక్టరేట్లు ముట్టడించాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అదేవిధంగా కోటి సంతకాల సేకరణ చేసి రాష్ట్ర గవర్నర్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా తీర్మానం చేశారు. అసలు ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎందుకు గవర్నమెంట్ ప్రైవేటు పరం చేస్తుంది? ఈ ప్రైవేటు పరం చేయడం వల్ల ఇటు ప్రజలకు ఉపయోగం ఏమిటి, లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి? దీని గురించి మనతో మాట్లాడడానికి ఇటు రాష్ట్ర ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ యువ నాయకులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి మనం వస్తున్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, వైసీపీ ఆరోపించినట్టు ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడం వల్ల చాలా నష్టం అంటున్నారు. అసలు ఏమిటి, లాభం ఉందా నష్టం ఉందా, కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
ముందుగా అండి, జగన్మోహన్ రెడ్డి గారు అలానే ysrcp పార్టీ ఏదైతే అలిగేషన్స్ చేస్తుందో ఇది పూర్తి అవాస్తవము. కేవలం ఒక పొలిటికల్ స్టంట్ లాగానే నేను భావిస్తున్నాను. మేము అంటే కూటమి ప్రభుత్వానికి వచ్చిన ఈ 1.5 సంవత్సరము మంచి ఆదరణ వస్తుంది. అలానే చెప్పిన హామీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అవన్నీ కూడా నెరవేరుస్తున్నారని చెప్పి ఏదో ఒకటి అలిగేషన్ క్రియేట్ చేయాలి, ఏదో ఒక అభియోగం పెట్టాలని చెప్పి కూటమి మీద ఇవాళ కార్నర్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అలిగేషన్ మాత్రమే ఈ మెడికల్ కాలేజ్ వివాదము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో 5 ఏళ్ళు ఉన్నారు, అప్పుడు మెడికల్ కాలేజీని పట్టించుకోలేదు. కేవలము అన్నీ కూడా ఇవాళ మీరు చూడండి 19 కాలేజీలు ఉంటాయి ఇవాళ రాష్ట్రంలో. ఆ రాష్ట్రంలో ఉన్న ఏ కాలేజ్ కూడా పూర్తి చేయలేదు 5 ఏళ్లలో. కేవలం పునాదులు కానీ కొన్ని దగ్గర పునాదులు ఉన్నాయి, కొన్ని దగ్గర పిల్లలు వేసి పెట్టారు తప్ప ఆయన ఏదైతే తీసుకున్న పాలసీ ఏదైతే ఉందో, మీరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న పాలసీ మనం ఒకసారి డిస్కస్ చేస్తే ఆయన తీసుకుంది కూడా ఇదే. ప్రభుత్వము తన సొంత ఖర్చులతో అన్ని మెడికల్ కాలేజీలు పెట్టుకుంటే దాంట్లో 50% పైగా ఎన్ఆర్ఐ సీట్లు పెట్టి, అంటే ఏవైతే డొనేషన్ సీట్స్ ఉంటాయో ఆ డొనేషన్ సీట్స్ 50% పెట్టి 50% మాత్రమే ఫ్రీ సీట్స్, అంటే ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళకి మాత్రం ఇచ్చేటట్టే ఆయన పెట్టిన విధానము అదే విధానం. అయితే ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న పాలసీ ఉందో, అంటే మొత్తం గవర్నమెంట్ ఖర్చు పెట్టాలి. దాదాపు ఈ కాలేజీలన్నీ పూర్తి చేయాలంటే 8,000 కోట్ల నుంచి 10,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే ఇంత డబ్బు ఖర్చు పెట్టి మనకి అంత డబ్బు ఖర్చు రావాలంటే అంత ఆదాయం మన రాష్ట్రానికి ఉండాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి మనకు తెలుసు. ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులు ఊబిలోకి నెట్టేశారు. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు పైగా అప్పు చేసేసి ఇవాళ కనీసం అప్పు పుట్టలేని పరిస్థితిలో వాళ్ళ రాష్ట్రాన్ని నెట్టేసి ఇవాళ మళ్ళీ కూడా ఆయన అలిగేషన్ చేస్తున్నారంటే అర్థం కాని అలిగేషన్స్ ఇవన్నీ కూడా. ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఒక ఆలోచనతో చేస్తుంది. దీంట్లోకి మన పీపీపీ విధానం గతంలోనే ఉంది. దీనిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రపోజ్ చేశారో 50% సీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ 50% సీట్స్ ఎలా అయినా వాళ్ళు డొనేషన్ పెట్టాలనుకున్నారు. ఇవాళ ప్రభుత్వ కాలేజెస్కి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పెట్టుబడి ప్రైవేట్ సంస్థలు పెడతాయి. టోటల్ కాలేజ్ అంతా కూడా కంప్లీట్ చేస్తుంది. ఇవంతా కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి. ఉండి 50% సీట్స్ ఏదైతే గతంలో ప్రపోజ్ చేశారో అదే విధంగా 50% సీట్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రైవేట్ ఎవరైతే పెట్టుబడి పెట్టారో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఆ 50% సీట్స్ వాళ్ళు ఇచ్చుకునేటట్టు, అలానే గతంలో మనం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ఈ మెడికల్ కాలేజెస్ కోసం ఆస్పిరేషన్గా మెరిట్ బేసిస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ 50% సీట్స్ మనం ఇస్తున్నాం. ఇవాళ మనకి ఎంత ఆదాయం వస్తుందంటే ఒకటి తొందరగా అయిపోతుంది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల. ఇవాళ ఈ 10,000 కోట్లు ఖర్చు పెట్టాలంటే 20 ఏళ్ళు పడుతుంది సమయం. జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం 5 ఏళ్లలో కనీసము ఫౌండేషన్ చేయలేని పరిస్థితి, పిల్లర్స్ కట్టలేని పరిస్థితి. అది కూడా 3-4 కాలేజీలకి కట్టారు. ఇంకా 19 కాలేజీలు ఉన్నాయి. ఆ మిగతా కాలేజీలకి ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఈ డబ్బులని మనం ప్రభుత్వమే పెట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
అయితే ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించిన ల్యాండ్ ఎకరాను కేవలం 100 రూపాయలకి 200 రూపాయలకి tdp ముఖ్య నాయకులకి అప్పరంగా అప్పచెబుతున్నారని చెప్పి కూడా వైసీపీ ఆరోపిస్తుంది.
ఇది కూడా ఫాల్స్ అలిగేషన్ అండి. ఎవ్వరికి ఏ ల్యాండ్ ప్రభుత్వ ల్యాండ్ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ఇప్పుడు మనకి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ వెళ్ళినప్పుడు ప్రభుత్వం షేర్ కింద మనం ల్యాండ్ ఇస్తున్నాము, ప్రైవేట్ షేర్ కింద వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ దీంట్లో మనము సీట్స్ ఇందాక మీకు చెప్పినట్టు రేషియో ప్రకారము డొనేషన్ సీట్స్ ఏవైతే ఉంటాయో డొనేషన్ సీట్స్ మన ప్రైవేట్ వాళ్ళు ఇచ్చుకుంటారు. ప్రైవేట్ మనకి పబ్లిక్ సీట్స్ అంటే మనకి ఉన్న మిగతా 50% ఫ్రీ సీట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి మెరిట్ బేసిస్లో ఎవరైతే పిల్లలు వాళ్ళు వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం వస్తారో వాళ్ళకి ఇవ్వబడుతుంది. దీంట్లో భూమి ఎక్కడ ఇస్తున్నారు, భూమి ట్రాన్సాక్షన్ ఎక్కడ జరుగుతుంది, భూమి మన షేరు అంటే రాష్ట్ర ప్రభుత్వం షేరు, ప్రైవేట్ వాళ్ళు బిల్డింగ్ షేరు వాళ్ళు చేస్తున్నారు. దాంట్లో మన షేర్స్ ఆ సీట్స్ ఏవైతే ఉన్నాయో సీట్ షేరింగ్ జరుగుతుంది. ఇక్కడ ఆ భూమి అమ్మకాలు ఎక్కడ జరిగినాయి, భూమి ఒప్పందాలు ఎక్కడ జరిగినాయి, ఆ ఉంటే చూపించమని మేము అడుగుతున్నాం కదా క్లియర్గా. చూపించండి, ఎక్కడ మీరు ఒప్పందాలు జరిగినాయా చెప్పండి. మీరు ఏదో ఊరికే ఫాల్స్ ఎలిగేషన్ చేసేసి జనాల్ని అంటే మ్యానిపులేట్ చేయాలని ఆలోచన చేస్తున్నారు. కేవలము పూర్తిగా అసలు మెడికల్ కాలేజ్ వివాదం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారు కేవలం పొలిటికల్ స్టంట్, పొలిటికల్ డీవియేషను. గతంలో ఏ విధంగా అయితే మనము వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏదన్నా ఒక టాపిక్ మీద మనం ఏదన్నా చెప్తే దాని గురించి దాన్ని డివేట్ చేయడానికి ఇంకోటి ఏదో ఒక రఫ్ టాపిక్ ఒక ఎట్లా తీసుకొస్తారో అలా ఇవాళ కేవలము ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మంచి విధానంలో జరుగుతుంది, దీన్ని పక్కన డైవర్ట్ చేయాలి, లేదు అలిగేషన్ ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి చేసిన అలిగేషన్ తప్ప దీనిలో అవాస్తవమే, మొత్తం పూర్తిగా అవాస్తవమే. భూములు ఎక్కడ కూడా ఏ ప్రైవేట్ వ్యక్తులకి ఏ మా కూటమికి సంబంధించిన నాయకులు ఎవరు కూడా లేదు. వీటిలో ఒక రిప్యుటేషన్ ఉన్న కంపెనీస్కి మాత్రమే ఆ పీపీపీ మోడల్లో వాళ్ళకి అప్పచెప్పబడుతుంది. పూర్తిగా ప్రభుత్వము సూపర్విజన్లోనే జరుగుతుంది.
ఓకే, thank you అన్న. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఈ యొక్క వైసీపీ ఆరోపిస్తున్నట్టు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం విషయమైన పోలంరెడ్డి దినేష్ రెడ్డి తీవ్రంగా స్పందించారని చెప్పుకోవచ్చు.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఈ యొక్క ప్రభుత్వం మెడికల్ కాలేజ్ నిర్మించాడో చెప్పాలని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. కేవలం బేస్ మడ్డలు వేస్తే అవి నిర్మించినట్ట అని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు ప్రైవేట్ పరం చేయడం వల్ల 50% వాళ్ళకి అటు ప్రైవేట్ పరం చేసిన తీసుకున్నారు, కానీ మిగతా 50% పేద ప్రజలకే దక్కుతుంది కాబట్టి ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పి ఇటు దినేష్ రెడ్డి అంటున్నారు. అదేవిధంగా అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, ఒక 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం మెడికల్ ప్రైవేట్ పరం చేయకూడదని వైసీపీ ఆరోపిస్తుంది. దీనిపైన సవాల్ విసిరారు. దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడ 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నామో చూపండి అని చెప్పి సవాల్ విసిరారు దినేష్ రెడ్డి. అదేవిధంగా ఈ యొక్క నెల్లూరు జిల్లాలో అరెస్టుల గురించి కూడా మాట్లాడితే వైసీపీ నాయకులు చేసిన పాపాలే ఈ రోజు అవి పుట్టలాగా పగిలి వాళ్ళ పాపాలు పండుతున్నాయని, ఎంతో మంది ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారని చెప్పి కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక నకిలీ మద్యం సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా వైసీపీ నాయకులేను, అందుకే వాళ్ళని ఈ రోజు అరెస్టులు జరుగుతున్నాయని చెప్పి ఇందులో ముఖ్యమైన నాయకులు చాలా మంది అని చెప్పి వాళ్ళ పేర్లు కూడా కొన్ని వెల్లడించడం జరిగింది. ఏదేమైనా కానీ వైసీపీ ప్రభుత్వానికి ఇటు దినేష్ రెడ్డి అయితే ఒక సవాల్ విసిరారని చెప్పుకోవచ్చు. దమ్ము ధైర్యంగా ఉంటే ఇటు నకిలీ మద్యం పైన కానీ, అదేవిధంగా ఇటు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ను ప్రైవేట్ పరం చేసే ఆరోపణలు నిరూపించాలని చెప్పి వైసీపీ ప్రభుత్వానికి పోలంరెడ్డి దినేష్ రెడ్డి సవాల్ విసిరారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని పోలంరెడ్డి దినేష్ రెడ్డి నివాసం నుండి.